ప్రైజ్ లార్డ్ అండి. మీరందరూ బాగున్నారని ఆశపడుతూ ఉన్నాను. మీ అందరికీ హ్యాపీ క్రిస్మస్, అదేవిధంగా advance happy new year.
Happy Christmas and advance happy new year to you all.
ఒక విషయాన్ని మీ అందరికీ తెలియజేయాలని ఆశపడుతూ ఉన్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. అదేంటి మా కొరకు రక్షకుడు పుట్టడం ఏంటి? ఆయన ఇజ్రాయెల్కే కదా, ఆయన అమెరికాకే కదా, లేకపోతే ఆయన ఇంకొక దేశానికి కదా? నో నో నో, ఆయన ప్రపంచానికి రక్షకుడుగా ఉంటూ ఉన్నాడు. ఏ విషయాలు ఆయన రక్షకుడుగా ఉంటూ ఉన్నాడు అంటే, ఈరోజు మనం అనేక సాక్ష్యాలు వింటూ ఉన్నాము. అనేక మంది డ్రగ్ అడిక్ట్స్ మారబోతూ ఉన్నారు, అనేక మంది వ్యభిచారం చేసే వాళ్ళు విడిపించబడుతూ ఉన్నారు, అనేక మంది ఇంకా నా జీవితం ఇంతే, నా జీవితం నా పరిస్థితులు ఇంకా నావి మారవు అనుకున్న వాళ్ళందరి పరిస్థితులు ఈరోజు మారబోతూ ఉన్నాయి. కాబట్టి అన్ని పాపాల్లోంచి శాపాల్లోంచి విడిపించడానికి ఆయన ఈరోజు మన కొరకు పుట్టినట్లు మనకు కనిపిస్తున్నాం. కాబట్టి ఆయన దావీదు పట్టణమందు మన కొరకు మన కోసం జన్మించినట్లు మనకు తెలుస్తూ ఉంది.
అదే రీతిగా లూకా సువార్తలో కూడా ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేస్తా ఉన్నానని అక్కడ దేవదూత ద్వారా ప్రకటించబడడం చూస్తూ ఉన్నాం. ప్రజలందరికీ, ఇది కేవలం ఆ రోజు గొర్రెల కాపరులకు మాత్రమే చెప్పబడిన మాట కాదు, కానీ ఇది ప్రజలందరికీ ఏంటి అంటే సంతోషకరమైన సువర్తమానం. దానికి ముందు ఒక మాట రాయబడి ఉంది, భయపడొద్దు. నేడు మనము అనేక విషయాలు భయపడతా ఉన్నాం, అనేక రీతిలుగా భయపడతా ఉన్నాం. అప్పులు ఉన్నవాడు భయపడతా ఉన్నాడు, శోధనలు ఉన్నవాడు భయపడతా ఉన్నాడు, శ్రమలు ఉన్నవాడు బాధ భయపడతా ఉన్నాడు. ఎవరి విషయాల్లోనూ విషయాలను బట్టి బాధపడుతూ భయపడుతున్న వారు చాలా పరిస్థితులు కనబడుతున్నాయి. కనుక మీరందరికీ ఒక మాట, ప్రజలందరికీ కలబోయే మహా సంతోషకరమైన సువర్తమానం ఏంటంటే మీ భయాన్ని తీసివేయడానికి ఆయన భూమి మీదకి వచ్చాడు. ఈ లోకంలో ప్రతి ఒక్కరి భయాన్ని ఆయన తీస్తాడు. ఆయన యొద్దకు రాగలిగితే చాలు. ఇది గొప్ప సువార్త, ఇది మనందరము తెలుసుకోవాలి.
అంతేకాకుండా కుల, మత, లేకపోతే ధనిక, పేద ఈ భేదాలు ఏవీ లేకుండా సెలబ్రేట్ చేసుకునే ఏకైక క్రిస్మస్. అంతేకాకుండా the peaceful festival in the world, ప్రపంచంలో సమాధానాన్ని ఇచ్చే పండుగ క్రిస్మస్.
yes,
ఈ స ఈ పండుగలో మనం చూస్తున్నట్లయితే పెద్ద పెద్ద శబ్దాలు, పెద్ద పెద్ద ఇబ్బందులు ఇవేవి ఉండవు. కానీ అందరూ సమాధానంగా కుటుంబంతో కలిపి దేవుడి సన్నిధిలో జరుపుకునే గొప్ప పండుగ అనే విషయాన్ని మీ అందరికీ జ్ఞాపకం చేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను.
కనుక క్రిస్మస్ అంటేనే క్రీస్తుని ఆరాధించడం. సో ఈరోజు మన జీవితాల్లో దేవుడు చేసిన అనేక కార్యాలను బట్టి ఆయన ఆరాధించేవారుగా దేవుడు కోరుకుంటా ఉన్నాడు. ఎవరు ఆరాధించగలుగుతారంటే వారి జీవితంలో భయాలు పోయినప్పుడు, వారి జీవితాల్లో సంతోషం కలుగుతున్నప్పుడు, వారి జీవితంలో సమాధానం కలుగుతూ ఉన్నప్పుడు వారు బహుగా ఆనందించగలుగుతారు. ఆనందించగలిగిన వారు మాత్రమే ఆరాధించగలుగుతారు. ఆరాధించటమే క్రిస్మస్. ఈ క్రిస్మస్లో అట్లాంటి ఆరాధన మనందరం కలిగి ఉండాలని కోరుకుంటాం.
ఈరోజు చాలామంది యేసుప్రభు వారు లేకుండా కూడా క్రిస్మస్ చేసుకుంటూ ఉన్నారు. అయితే ఒక విషయం జ్ఞాపకం ఉంచుకోవాలి, బర్త్డే బాయ్ లేకుండా బర్త్డే చేసుకుంటే అది నిజమైన బర్త్డే ఎలాగో కాదో, అదేవిధంగా క్రీస్తు లేని క్రిస్మస్ కూడా క్రిస్మస్ కాదు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఏంటంటే మనం మంచిగా తయారవడం, మంచిగా వంటలు వండుకోవడం, కుటుంబంతో మంచి సమయాన్ని గడపడం మంచిదే కానీ కానీ క్రీస్తును ఆరాధించాలి, క్రీస్తుని కుటుంబంతో కలిపి ఆరాధించాలి. అది ముఖ్యమైన విషయంగా ఉంటూ ఉందనే విషయాన్ని మనందరము జ్ఞాపకం చేసుకోవాలి.
అలా జ్ఞాపకం చేసుకున్నట్లయితే క్రీస్తే మన క్రిస్మస్లో కేంద్రంగా ఉంటాడు. చాలాసార్లు మన క్రిస్మస్ అంటేనే క్యాండిల్ అనో, క్రిస్మస్ అంటే కేక్ అనో, క్రిస్మస్ అంటే క్యారల్స్ అనో, క్రిస్మస్ అంటే శాంటానో చాలాసార్లు ఉంటాయి. కానీ వీటన్నిటికన్నా ముఖ్యంగా క్రీస్తు ఉండాలి. క్రీస్తు లేకపోతే అది క్రిస్మస్ కానే కాదు. మనము క్రీస్తుని కలిగి ఉండాలి మన జీవితంలో. మరి ముఖ్యంగా ఈ క్రిస్మస్ సెలబ్రేషన్లో క్రీస్తే మన అందరికీ సెంటర్గా ఉన్నప్పుడు ఆ క్రిస్మస్ నిజమైన క్రిస్మస్గా ఉండబోతా ఉంది.
అయితే మనందరికీ ఒక విషయం తెలుసు, క్రీస్తు జన్మించడమే కాదు కానీ ఆయన జన్మించి ఈ దేశంలో పరిచర్యను చేసి మరలా ఆయన తిరిగి రాబోతూ ఉన్నాడు. ఈరోజు మీరు మీ కుటుంబం సిద్ధంగా ఉన్నారా లేదా అనే విషయాన్ని కూడా మనము జ్ఞాపకం చేసుకోవాలి. యేసయ్య పుట్టాడు, ఆయన ప్రకటిస్తూ ఉన్నాము, మంచిదే. కానీ ఆయన వాక్యానుసారంగా మనం జీవిస్తున్నామా లేదా, అటువంటి జీవితం మన జీవితాల్లో ఉందా లేదా, సిద్ధపాటు ఉందా లేదా మన కుటుంబానికి అనే విషయాన్ని కూడా మనము పరిశీలన చేసుకోవాలనే విషయాన్ని మనందరం జ్ఞాపకం ఉంచుకోవాలి.
కనుక ఈ క్రిస్మస్లో కూడా ప్రియులారా, కేవలం పై పైన విషయాలు మాత్రమే కాక మన జీవితంలో దేవుడు చేసిన కార్యాలను బట్టి ఆయన నామాన్ని మహింపరుస్తూ క్రీస్తుని కలిగిన క్రిస్మస్ను మనం చేసుకుందాం. అటు క్రిస్మస్ మనందరం చేసుకున్నప్పుడు మనందరంకి అనేకులకు మనం మాదిరిగా ఉండగలుగుతాం. నేడు ఈ క్రిస్మస్ దినాల్లో, ఈ క్రిస్మస్ రోజు నాడు మనము ప్రభువుని పూర్తిగా ఆనందించగలగాలంటే ప్రభుకే ప్రాముఖ్యత ఇవ్వాలి. మరి ముఖ్యంగా ఆయన నామాన్ని మాత్రమే మహింపరచాలి. సమస్త ఘనత మహిమలు ఆయనకు మాత్రమే చెల్లించాలి.
ఆర్డబ్ల్యూ యూట్యూబ్ ఛానల్ని మీరు అందరూ ఆదరిస్తున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాను. మీరు ఆత్మీయంగా బలపడుతున్నారని ఆశపడుతున్నాను. రెండు వేల ఇరవై ఆరులో కూడా ఇంకా లోతైన దేవుని మాటలు మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. దయచేసి ఈ ఛానల్ వీక్షిస్తూ ఉండండి, ఆత్మీయంగా పురికొల్పబడండి. మరొకసారి మీకు మీ కుటుంబానికి wish you happy Christmas and advance happy new year.
Once again, wish you happy Christmas and advance happy new year.
May God bless you all.
దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.
Amen.
God bless you.